పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే చాలా చక్కగా, అద్భుతంగా, అనుకూలంగా ఉంది. మీనరాశి వారికి ఎక్కడా కూడా ప్రతికూలతలు లేవు. నూటికి నూరు శాతం ఉత్తమమైనటువంటి ఫలితాలను మొట్టమొదటిసారిగా మీనరాశి వారు పొందబోతున్నారు. ఎక్కడా ప్రతికూలతలు లేవు. అంటే ఒకటి రెండు చిన్న చిన్న విషయాలలో తప్ప విపరీతమైనటువంటి ట్రబుల్స్ అనేటటువంటివి లేవు. కారణం ఏమిటంటే రాస్యాధిపతి రాశికి తృతీయ స్థానంలో ఉన్నాడు. ఈ మాసం ద్వితీయ పక్షంలో కనుక మనం పరిశీలించినట్లయితే, అంటే పదహారవ తేదీ నుంచి కనుక పరిశీలించినట్లయితే, పదహారవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ రాత్రి వరకు వ్యాపారపరమైనటువంటి విషయాలలో లాభం కలుగుతుంది. నూతన ప్రయత్నాలన్నీ చక్కగా ఫలిస్తాయి. చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ సంపూర్ణమైనటువంటి విజయం కలుగుతుంది. పదహారవ తేదీ ఏదైనా సరే శుభకార్యాల కోసం ప్రయత్నించినట్లయితే లేదా వివాహం కోసం ప్రయత్నించినట్లయితే వివాహం కానటువంటి వారు అటువంటి వారికి అనుకూలత పెరుగుతుంది. తరువాత ఎందుకంటే గురుడు తృతీయ స్థానంలో ఉన్నాడు, మీ రాశికి పంచమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు కూడా సప్తమ స్థానంలో సంచరిస్తుంటాడు. తృతీయ స్థానంలో గురుడు ఉండి పంచమ స్థానంలో చంద్రుడి యొక్క సప్తమ స్థానంలో చంద్రుడి యొక్క ప్రభావం ఉన్నప్పుడు వివాహపరంగా, వ్యాపారపరంగా అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా కుటుంబ వాతావరణం బ్రహ్మాండంగా ఉంటుంది. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మీ జన్మరాశికి నాలుగవ స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి. రవి, బుధ, శుక్ర గ్రహాలు. రవి బుధ గ్రహాలు మిథున రాశిలో కానీ కన్యారాశిలో కానీ కనుక కలిస్తే దానిని బుధాదిత్య యోగం అంటారు. బుధుడు మరియు ఆదిత్యుడు. ఈ యోగం గొప్ప జ్ఞానాన్ని ఇస్తుంది, విద్యను అందిస్తుంది, నాలెడ్జ్ పెంచుతుంది. ఇది మీనరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు అద్భుతంగా పనిచేస్తుంది. ఉద్యోగం చేసేటటువంటి వారికి మీ యొక్క నాలెడ్జ్ పెరిగేటటువంటి విధంగా చేస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి మీ కృషికి తగినటువంటి గుర్తింపు లభించేటటువంటి విధంగా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
అసలు చతుర్థ విద్యాస్థానము, సుఖస్థానము, మాతృస్థానం కూడా. చతుర్థ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు గోచారరీత్యా చంద్రుడు కూడా అనుకూలమైనటువంటి స్థానాలలో సంచరించేటప్పుడు గృహయోగం కలుగుతుంది. గృహంలో ఏర్పడినటువంటి చికాకులు తొలగిపోతాయి. ఇప్పటి వరకు ఎన్ని రకాలైన సమస్యలైతే మీనరాశి వారు అనుభవించారో ఆ సమస్యలన్నీ తొలగిపోయి అనుకూలంగా ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఇప్పటిదాకా మీనరాశి వారు ఏదో చెయ్యాలి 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 అనుకుంటూ ఏమీ చేయలేనటువంటి స్థితిలో ఉన్నారు. అటువంటి వారికి కూడా చక్కగా ఆలోచనలు కార్యరూపం దాల్చేటటువంటి అవకాశం ఉంది. ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. ప్రధానంగా తీసుకుంటే భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు రెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ మాసం ద్వితీయ పక్షంలో భూ సంబంధమైనటువంటి లాభాలు మీనరాశి వారికి కలుగుతాయి. ఏదైనా ఒక ఆస్తి అమ్మటం కోసం చాలా కాలం నుంచి ప్రయత్నిస్తూ విసిగి వేసారిపోయినటువంటి వారికి కూడా ఊహించినటువంటి విధంగా భూ విక్రయం కారణం చేత లబ్ధి చేకూరుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక ఈ అష్టమ స్థానాధిపతి తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ రాశికి చతుర్థంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆడవాళ్లకు, ముఖ్యంగా మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీలకు పుట్టింటి నుంచి లేదా వారి యొక్క అన్నదమ్ముల నుంచి సంపూర్ణ సహకారం లభిస్తుంది. దూరం అయిపోయినటువంటి వారు దగ్గర అయ్యేటటువంటి అవకాశం కూడా కలుగుతూ ఉంటుంది. గతంలో ఎక్కడ ఏ పొరపాట్లయితే జరిగినాయో ఆ పొరపాట్లను రెక్టిఫై చేసుకోవటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగ యోగం అనేటటువంటిది కలుగుతుంది. స్థిరాస్తి వృద్ధి కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. జనరల్గా ఈ పాయింట్ ఎప్పుడూ చెప్పను, కానీ ఈరోజు చెప్తున్నాను. చాలామంది షేర్ మార్కెట్ చేస్తూ ఉంటారు. ఈ మా ఇప్పుడు షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి కూడా చక్కగా బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి. అయితే దీనికి ఒక చిన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అనేటువంటిది ఏంటంటే, షేర్ మార్కెట్లో గోచార రీత్యా కనుక తీసుకుంటే షేర్ మార్కెట్ వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ మీ వ్యక్తిగత జాతకం కూడా చాలా అవసరం. వ్యక్తిగత జాతకం ఎందుకంటే గోచారం బ్రహ్మాండంగా ఉన్నప్పుడు వ్యక్తిగత జాతకం కూడా కనుక సహకరిస్తే బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని మీరు షేర్ మార్కెట్ ద్వారా కూడా పొందుతారు. పదహారవ తేదీ నుంచి పదహారవ తేదీ కొంచెం బ్రహ్మాండంగా ఉందని చెప్పుకున్నాను. పదహారవ తేదీ రాత్రి నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఉన్న సమయంలో పెట్టుబడులకు అనుకూలం కాదు. షేర్ మార్కెట్ చేసేటటువంటి వారు కూడా అనుకూలం కాదు. ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతాయి. కొంచెం ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. ఇక పంతొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు సంతానపరమైన విషయాలు చాలా చాలా ఆనందాన్ని కలిగిస్తాయి.
సంతానపరంగా, విద్యాపరంగా, ఆర్థికంగా డెవలప్మెంట్స్ పంతొమ్మిదవ తారీఖు నుంచే స్టార్ట్ అవుతాయి. ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి మీకు అనుకూలమైన సమయం. ఏదైనా ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు, వ్యాపారం విస్తృతి కోసం చేసే ప్రయత్నాలు, లేదా ఒక అగ్రిమెంట్ చేసుకోవడం కోసం చేసే ప్రయత్నాలు, వీటిలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి ఇది చాలా అత్యంత అనుకూల అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇరవై మూడవ తేదీ రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఇక ఇరవై ఐదవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉన్న సమయం చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇరవై ఐదవ తేదీ రాత్రి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయంలో మానసికమైన అశాంతి, మనస్తాపం కలిగించే సందర్భాలు కలుగుతూ ఉంటాయి. సమస్యలు అనేటటువంటి ప్రతికూలంగా మారుతూ ఉంటాయి. అనుకూలత తక్కువగా, ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం నుంచి ముప్పైవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మీనరాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండంగా ఉంది. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే మీనరాశి వారు ఎప్పుడూ పొందనంత గొప్ప ఫలితాన్ని పొందుతున్నారు. ఇది కూడా మీనరాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరికైతే ఎక్కువ వ్యతిరేకమైన ఫలితాలు కలుగుతున్నాయో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావమై ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. ఈ మాసంలో మీరు ఈ మీకు సోమవారం రోజున శివాలయంలో పంచామృతాలతోటి కనుక శివుడికి అభిషేకం చేయించినట్లయితే ఆకస్మికంగా రాబోతున్నటువంటి సమస్యల నుంచి కూడా పరిహారం జరుగుతుంది. పంచామృతాలతోటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ ఐదు ద్రవ్యాలతోటి శివుడిని సోమవారం రోజున అభిషేకం చేయించండి. ఒక్క సోమవారం చేయండి. మీనరాశి వారికి వ్యక్తిగత జాతకంలో దోషమున్నా కూడా మనం చెప్పుకున్నాం, మనము పదహారవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు బాగాలేదని చెప్పుకున్నాం. ఇటువంటి ప్రతికూలతలు కూడా అనుకూలంగా మారతాయి. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.